నమస్తే అండి, నా పేరు సుభాష్ గౌడ. మనము ఏం చేసామంటే మన దగ్గర ఉండేది, మన ఇంట్లో ఉండేదాన్ని అంతా వదిలేసి ఎదురింటి ఉందో పక్కింటి ఉందో ఇంకేదో ఇంట్లో ఉండే సొమ్ము పెరుక్కోవచ్చి మనం తినేకి వాడేకి స్టార్ట్ చేసాం. మళ్ళీ కొంతకాలానికి ఏమైంది అంటే ఇది సర్లేదు, ఇది తింటే మనం చెడిపోతున్నాము, మన ఇంట్లో ఉండింది ఆరోగ్యము, మనది మనమే తిందాము అని వెళ్ళినా మన వస్తువులు మనకే రేట్ ఎక్కువైపోయినాయి, మనకే దొరకట్లేదు. ఇది ఏంటి విషయము, ఎందుకు ఇలా చెప్తున్నానంటే మన సనాతన వైద్యంలో మన భారతదేశంలో మన ముందు కాలంలో ఏం చేసేవాళ్ళు, ఈ ముక్కతో, ఈ ఏరుతో, ఈ పుల్లుతో పళ్ళుతో ఉంటే మన పుల్లు కండ్లు గట్టి పడతాయి, పులుగు పోతుంది, లేదా కర్ర ఏడుస్తుంది, నొప్పి పోతుంది అని పళ్ళ పొడి లేక మనం ఏమున్నా మనం సొంతంగా తయారు చేసుకొని వాడుతూ ఉంటాం. మధ్యంలో ఎవడో వచ్చాడు, కోల్గేట్ వాడండి, ఇంకోటి వాడండి, ఇంకోటి వాడండి, ఆ పేస్ట్ వాడండి, ఈ పేస్ట్ వాడండి అని వాళ్ళు ఇచ్చిన పేస్ట్లో మన పళ్ళు తోమిచ్చారు. అలా చేయడం వల్ల ఏమైంది, మన నోటు చిగుర్లు పోయాయి, పళ్ళు మెత్తపడిపోయింది, పులుగు పళ్ళు స్టార్ట్ అన్నీ అవుతూనే ఉన్నాయి. మళ్ళీ ఒకరోజు టీవీలో వచ్చి అంటారు, మీ పేస్ట్లో ఉప్పు ఉందా, మీ పేస్ట్లో వేప పుల్లు ఉందా, మా వేప పుల్లు తీసుకుపోయి వాళ్ళ పేస్ట్లో వేసుకుని దాన్ని అమ్ముకోమని చెప్తున్నారు. అది కూడా పేరే, అక్కడ నిజంగా ప్రోడక్ట్లో నిజమైన స్వదేశీ వైద్యాలు లేవు. సో మనం ఈ దరిద్రమైన పేస్ట్లు, కెమికల్స్, ఈ చెత్త చెతుకు ఇవన్నీ వదిలేసి నార్మల్ న్యాచురల్గా మన పెద్దలు ఆ కాలం నుంచి ఏమేమి మన వైద్యంలో వాడుకుంటూ వచ్చారు, మన పండ్ల పొడి, పళ్ళ పొడి, మనకి పులుగు పొన్న రాకూడదు, పిప్పి పొన్న రాకూడదు, పళ్ళు పాచి కట్టకూడదు, లేదు గట్టిగా ఉండాలా, ఎక్కువ కాలం కావాలనుకుంటే మనం ఏం చేయొచ్చు, ఏమేమి మూలికలు వాడుకోవచ్చు అనేది నేను తెలియజేస్తాను. ఈ విధంగా మీరు తెలుసుకొని ఈ పళ్ళ పొడిని మీరు కూడా చేసి వాడుకోవచ్చు, దీనికి ఎటువంటి ఇబ్బంది లేదు. మొట్టమొదట ఇక్కడ చూడండి, సుద్దుంట్లు, సుద్దుమన్ను అంటాం. ముందు మనం ఇది పాత ఇండ్లకి మిద్దుపైకి వేస్తా అంటున్నాం సుద్దుమన్ను. ఇది దొరుకుతుంది మీకు షాపులో 5 రూపాయలు అవ్వకుండా. ఇది ఒక 200 తెచ్చుకోండి. అదేవిధంగా ఇక్కడ చూడండి, కొద్దిగా దాల్చిన చెక్క, 2 సుద్దుండ్లు అయితే దాల్చిన చెక్క ఒక 30 గ్రాములు వేసుకోండి. అదేవిధంగా లవంగాలు, మీరు చూస్తారు కొన్ని పేస్ట్లో లవంగ తైలం వేసాము, కొన్ని పేస్ట్లో ఉప్పు వేసాము, కొన్ని పేస్ట్లో నీమ్ వేసామని ఏదో సోదులు చెప్తూ ఉంటారు. అక్కడ వేసింది అయితే ఏమీ ఉండదు. అదేవిధంగా ఇక్కడ దానిమ్మ మొగ్గులు, ఈ దానిమ్మ మొగ్గులు కావచ్చు, దానిమ్మ పొట్లు బెరడ్లు కూడా కావచ్చు. దీన్ని మీరు చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
మనకు టేస్ట్కి పేస్ట్ కమ్ముగా ఉండడానికి యాలకులు, మా వంట కూడా యాలకులు కొంత వేసుకోవాలో, సమానంగా వేసుకోండి. అదేవిధంగా కరక్కాయ అండి. ఈ కరక్కాయని మనము టేస్ట్ రావాలంటే ఏం చేయాలా, కాయల్ని అర్థం పర్థం కొట్టేసి ఉప్పు నీళ్ళలో నానబెట్టి తర్వాత ఎండించుకొని పౌడర్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా పటిక, ఈ పటికని షాపులో పటికరాయి అని అడిగితే ఇస్తారు. దీన్ని తెచ్చి బాగా పొడి కొట్టి ఒక ఇనుప బాండ్లీలో వేసి కింద మంట పెట్టి ఏపేమంటే ఇది మెల్ట్ అయ్యి వాటర్ లాగా లిక్విడ్ లాగా అయ్యి తర్వాత బొరుగుల్లాగా మారుతుంది. దీన్ని తీసి మళ్ళీ మీరేం చేయాలంటే జజ్జి కొట్టేసి మళ్ళీ ఒకసారి పేల్చాలి. 2 సార్లు పేలిస్తే పరిపూర్ణంగా పటిక భస్మం అవుతుంది. ఈ భస్మాన్ని కూడా సమానంగా ఇందులో కలుపుకోవాలి. అదేవిధంగా బొగ్గులు, ఈ బొగ్గులు మీరు ఏ చెట్టుది ఏ కట్టిది బాగుంటుంది అంటే మర్రి, నేరేడు, అత్తిమాను, ఈ మూడు చాలా శ్రేష్టమైంది. ఈ మూడు కట్టెలతో కాల్చి ఈ విధంగా బొగ్గులు తయారు చేసుకోండి. కొద్దిగా ఎక్కువైనా వేసుకోవచ్చు, రంగు నలుపు వస్తుంది. నలుపు వచ్చినా పర్లేదంటే సమానంగా వేసుకోండి, లేదంటే ఇది కొంచెం తక్కువ తక్కువగా వేసుకోండి. అదేవిధంగా ఇక్కడ చూడండి, వేపమాను బెరడు అండి. వేప చెట్టు బెరడు జోరుకు వచ్చి ఎండించి దాన్ని కూడా పౌడర్ కొట్టి దీన్ని సమానంగా వేసుకొని ఇవన్నీ పౌడర్లు మళ్ళీ ఒకసారి కలేసి మిక్స్ చేసి ఇందులోకి మనకు అంగడిలో పోయి వాంపు అని అడిగితే ఇస్తారు. చూడ్డానికి ఇలా కడ్డీలాగా ఉంటుంది. ఇదే మనకు గమ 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 అని ఉంటుంది. మన తలనొప్పి అమృతాంజనంలో కూడా వాడేది ఇదే. ఈ వాము పువ్వ ఒక 5 గ్రాములు ఒక 10 గ్రాములు ఇందులో కలిపారంటే కూల్ కూల్గా చాలా సూపర్గా ఉంటుంది. దీన్ని ప్రతిరోజు దీంతో పళ్ళు తోముతూ వచ్చారంటే పిప్పళ్ళున్ని, పులుగులున్ని, లేదా చాలా మందికి పంటి నొప్పి ఉన్నోళ్ళకి, చిగుర్లు వాపు ఉన్నోళ్ళు, పళ్ళు బాగా మెరవాలన్నోళ్ళు అందరికీ కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీన్ని ఎవరైనా చేసి వాడుకోవచ్చు. అన్నీ మీకు దొరికేది, అన్నీ మీ ఇంట్లో ఉండేట్లవే. ప్రతి ఒక్కరూ నెమ్మదిగా మీకు మీరుగా చేసి దీన్ని వాడుకోవచ్చు. ఎటువంటి హానికరం కానీ ఇబ్బంది కానీ ఉండదు. మీకు ఇంకా బాగా ఓపిక ఉంది, నేను చేసుకోగలను అంటే ఇందులోకి బోకు పంచులు ఉంటాయి, మన కుండకు సంబంధించిన పీసులు, దాన్ని తెచ్చి బాగా నూరి ఇందులో కలపవచ్చు. అదేవిధంగా గోమయం పేడ కాల్చేసి ఆ తెల్ల బూడిదని కూడా ఇందులో కలుపుకోవచ్చు. లేకపోతే ఇంతైనా సరిపోతుంది. దీన్ని అందరూ వాడుతారండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు ఉంటాయని తెలియజేస్తూ ఈ వీడియోని ముగిస్తా ఉన్నాను. నమస్తే.